Hello అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు ఈ వీడియోలో నేను మీషోలో కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కొన్నాను అనమాట. సో అవి ఎలాగా ఉన్నాయి అనేది మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు బ్లౌజులు ఎలాగున్నాయని చూ చూసేద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఇదైతే నేను మీషోలోనే తెప్పించాను. సో నాకేంటంటే ఒక శారీ ఉందనమాట, దానికి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది అవసరం అయిద్దని చెప్పేసి నేను ఇది తెప్పించుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రెండ్స్, చూడండి ఎలాగా ఉందో. సో ఇదైతే చాలా ట్రెండింగ్ లో ఉన్న వర్క్ అనమాట. ఇప్పుడనే కాదు, చాలా ఇయర్స్ నుంచి చాలా ట్రెండింగ్ లో ఉన్న వర్క్ అనమాట ఇదైతే. సో చూడండి ఎలాగా ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఇలాగ లీవ్స్ ఇచ్చేసాడు, చిన్న చిన్న లీవ్స్ ఇచ్చేసి ఇలాగ చిన్న డిజైన్ లాగా ఇచ్చేసాడు అనమాట. సో ఇదంతా కూడా గోల్డ్ వర్క్ తో వచ్చింది, గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తో వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ చిన్న ఇలాగా ఉన్నాయి కదా, ఇవి ఇలాగా ఈ రౌండ్ లాగా ఇలా డిజైన్ ఉంది కదా, ఇవన్నీ వచ్చేసి బీడ్స్ యూజ్ చేస్తారు. అంటే గోల్డ్ కలర్ బీడ్స్ కాదండి, ఇవి బ్రౌన్ కలర్ లో ఉన్న బీడ్స్ అనమాట. సో ఇవి కలర్ కూడా పోవు. చూడండి, ఇవి ఇలాగ గోల్డ్ కలర్ బీడ్స్ అయితే స్టిచ్ చేశారు ఇదంతా. సో ఇదైతే మనకు కలర్ కూడా పోదు. ఇదంతా వచ్చేసి గోల్డ్ కలర్ జరీ వర్క్ తోనే ఇలాగ లీఫ్ డిజైన్స్ అయితే చేసేసారనమాట. సో హ్యాండ్స్ కూడా సేమ్ సేమ్ డిజైన్ హ్యాండ్స్ కూడా ఇలాగే చేసేసారు మొత్తం ఓవరాల్ గా ఇలాగా. అండ్ కింద హ్యాండ్ కి కింద పార్ట్ వచ్చేసి ఇలాగా ఇచ్చారనమాట. అంటే ఇలాగా బాక్సెస్ టైప్ లో ఇచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్ టైప్ లో ఇచ్చి మధ్యలో కాయిన్స్ లాగా అతికిచ్చారు. అంటే లక్ష్మీ కాయిన్స్ లాగా అతికిచ్చారండి. అది లక్ష్మీ కాయిన్స్ అయితే కావు, మామూలుగా ప్లెయిన్ కాయిన్స్, ఎటువంటి డిజైన్ అయితే లేదు దానికి, ప్లెయిన్ ప్లెయిన్ గా ఉన్నాయన్నమాట. కాకపోతే లక్ష్మీ కాయిన్ టైప్ లో అలాగా ప్లెయిన్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ అక్కడక్కడ ఇలాగా గోల్డ్ కలర్ బాల్స్ కూడా స్టిచ్ చేశారు. ఇవైతే అతికిచ్చినాయి కాదు ఫ్రెండ్స్, ఇది అయితే స్టిచ్ చేసినాయి అనమాట. ఇవి ఇవైతే పెద్ద పెద్ద గోల్డ్ కలర్ బాల్స్ అనమాట, ఇవైతే స్టిచ్ చేశారు. సో ఇదంతా వచ్చేసి బ్యాక్ అండి. సో ఇదంతా వచ్చేసి బ్యాక్, ఇది ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది ఫ్రంట్ అండి. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట, టూ హ్యాండ్స్ కి. సో ఇదైతే చాలా ట్రెండింగ్ లో ఉన్న వర్క్ అయితే వర్క్ అనమాట. సో మనం ఈ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, కావాలి అనుకుంటే మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ నెక్ నెక్కు వచ్చేసి ఇలాగా ఇచ్చారనమాట, ఇలాగ ఇచ్చేసారు. సో ఇదేంటంటే మనం ప్యాడెడ్ కుట్టు లాగా వేస్తాం కదా, అలాగా వేశారు. అండ్ దీనికి మామూలుగా రెడీమేడ్ బ్లౌజెస్ అంటే మనకు ప్యాడ్స్ తోనే ఇస్తారనమాట. సో దీనికి కూడా ప్యాడ్స్ అయితే ఇచ్చారనమాట. మా అవసరం కావాలి అనుకుంటే అయితే ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే మనం వెనకాల ఇక్కడ స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఈ స్టిచ్చెస్ ని తీసేస్తే ఈ ప్యాడ్స్ అనేది రిమూవ్ అయిపోతాయి. సో ఈ ప్యాడ్స్ అనేవి అయితే ఉంచుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు అండి, వద్దు అనుకుంటే రిమూవ్ రిమూవ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అండ్ ఉక్సులు కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారనమాట ఉక్కులు అనమాట. సో ఇలాగా ఎక్కువ ఉక్కులు ఇచ్చారండి. మనం మామూలుగా బయట స్టిచ్ చేయించుకుని ఇంత క్వాలిటీ ఉక్కులు అంటే ఇలా క్వాలిటీ ఉక్కులు ఉన్నా కూడా ఇన్ని ఉక్కులు అయితే పెట్టారనమాట. దీనికైతే చూడండి ఎన్ని ఉక్కులు ఉన్నాయో, nearly seven to eight hooks ఉక్కులు ఉన్నాయన్నమాట. అండ్ వాటిని పెట్టుకోవడానికి కూడా ఇలా థ్రెడ్తో స్టిచ్ చేసినే కాకుండా ఇలా స్టీల్ ఉక్కులే ఇచ్చేసారు. సో ఈ ఉక్కుల క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది పర్చేస్ చేయొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూసేద్దాము. సెకండ్ బ్లౌజ్ వచ్చి ఇలా మల్టీ కలర్ గా ఉండే బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి బోట్ నెక్ టైప్ లో వచ్చేసిందండి. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ టైప్ లో వచ్చింది, వెనకాల వచ్చేసి కొంచెం డీప్ నెక్ వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ లో వచ్చాయి. అండ్ ఇలాగా థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు అనమాట. వాళ్ళ హ్యాంగింగ్స్ కి థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. సో ఇదేంటంటే మల్టీ కలర్ గా ఉంటుంది, ఏ శారీలోకైనా మనం వేసుకోవచ్చు. అంటే కాటన్ శారీ అయినా మనం పట్టు శారీస్ అయినా అలాగా ఏ శారీలోకైనా ఉంటుంది అనేసి తెప్పించాను అనమాట. సో ఇదంతా మనకు యాంకర్ థ్రెడ్ అని అంటాం కదండి, యాంకర్ థ్రెడ్ తో అయితే ఇదంతా ఓవరాల్ గా వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సో దీనికి వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో ఉన్న చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసాడు. అలాగే మ్యాంగో మ్యాంగోస్ మ్యాంగో షేప్ లో ఉన్న డిజైన్ ఇచ్చేసాడు. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న లీవ్స్, ఇలాగా చాలా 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 డిజైన్ ఉందండి దీంట్లో. ఒకటి రెండు డిజైన్ అని కాదు. అలాగే కలర్స్ కూడా వచ్చేసి green, blue, yellow, red, orange అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేశాడు. అండ్ ఇక్కడికి వచ్చేసి మల్టీ కలర్స్ తో కూడా యూస్ చేశాడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్లో అండ్ ఆరెంజ్, ఇక్కడ వైట్ అండ్ పింక్, మెరూన్, అలాగా మల్టీ కలర్ థ్రెడ్స్ తో కూడా వర్క్ చేశారనమాట. సో ఇది ఓవరాల్ గా బ్లౌజ్ అయితే బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. నేనైతే యూస్ చేస్తున్నాను, ఇది చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి ఫ్రంట్ లుక్ ఫ్రెండ్స్, ఇది ఇలాగా ఫ్రంట్, ఇది ఇది వచ్చేసి బ్యాక్. సో దీనికి కూడా ప్యాడ్స్ అయితే ఇచ్చేసారు, కానీ అంత హెవీగా అయితే ఏం లేవండి, నార్మల్ గానే ఉన్నాయి ప్యాడ్స్. దీనికి కూడా మీరు కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇవి ఇక్కడ స్టిచ్చెస్ ఉంటాయి, ఈ స్టిచ్చెస్ ని రిమూవ్ చేసేస్తే ఇవైతే వచ్చేస్తాయి. అండ్ లోపల వీటిలో కూడా కలర్ కలర్ అయితే దీంట్లో కూడా బ్లాక్ వైట్ ఉన్నాయండి. సో కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మనం స్టిచ్ చేయించుకోవడానికి కూడా బాగానే ఉంటుంది అనమాట. కొంచెం ఫ్రీ సైజే ఇచ్చుకున్నా మనం ఇలాగ స్టిచ్చెస్ కూడా వేయించుకోవచ్చు. సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ అని చెప్పాను కదా, సో బ్యాక్ కూడా ఇలాగా ఫోర్ హుక్లు ఇచ్చేసారనమాట ఇలాగా. అండ్ దీనికి కూడా ఇందాక దాన్ని చూపించినట్టుగా ఇలాగా స్టీల్ తో హుక్కులు కూడా ఇలా ఇచ్చేసారనమాట. సో ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని ఎటువంటి శారీ అయినా సరే, కాటన్ శారీస్ అయినా, డైలీ వేర్ శారీస్ కైనా, దేంట్లోకైనా సరే ఇవైతే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కువగా వాషింగ్ మిషన్ అలాగా వాష్ చేయొద్దండి, ఎందుకంటే యాంకర్ థ్రెడ్ కదా. సో యాంకర్ థ్రెడ్ అంటే కొంచెం ఊల్ టైప్ లో ఉంటుంది అనమాట. సో అవి కొంచెం వాషింగ్ మిషన్ అలాగ ఇష్టమైనట్టుగా వాడేస్తే కొంచెం పీస్ పీస్ వచ్చేస్తుంది. సో మనం మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకుంటే, మామూలుగా హ్యాండ్స్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. సో చూడండి ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. కానీ క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. బ్లౌజ్ క్లాత్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇంత ఇంత తక్కువ ఈ కాస్ట్ వచ్చేసి నాకు four hundred to five hundred ఏమో పడ్డదండి.
అంత తక్కువ Cost లో ఇంత ఓవర్ గా ఇంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ అంటే మనకి ఇంపాసిబుల్, అసలు దొరకమన్నమాట బయట కూడా. సో అలా అందుకని ఇదైతే బాగా నచ్చింది, బాగా కొన్నాను అనమాట నేను. సో ఇంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్ అయితే బయట తీసుకోరు. అట్లీస్ట్ దీనికి ఇంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ అయితే at least three thousand four four thousand వరకు చెప్తారు. కానీ ఇది four to five hundred rupees లో మధ్యలో వచ్చేసిందండి. సో ఇది బ్లౌజ్ అయితే బ్యూటిఫుల్ గా ఉంది, మీకు ఎవరికైనా కావాలని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇచ్చానండి. సో ఇది కూడా బోట్ నెక్కే అనమాట. సో ఇలాగా ఇది బోట్ నెక్కే. ఇదేంటంటే గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, గోల్డ్ కలర్ లో ఇచ్చాడు. అండ్ దీని మీద వర్క్ అంతా కూడా సెల్ఫ్ వర్క్, సెల్ఫ్ థ్రెడ్ తో వర్క్ ఇచ్చారనమాట. అంటే గోల్డ్ కలర్ దాని మీద గోల్డ్ కలర్ థ్రెడ్ తో వర్క్ ఇచ్చారనమాట. సో ఇది ఓవరాల్ గా బ్లౌజ్ వర్క్ అనమాట. చిన్న చిన్న లీవ్స్, చిన్న చిన్న డిజైన్ ఇచ్చేసాడు. మొత్తం ఓవరాల్ బ్లౌజ్ మొత్తం ఇదే వర్క్ అయితే ఉంటుందండి. అండ్ దీనికి హ్యాండ్స్కి వచ్చేసి మనకి లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ప్లెయిన్ గానే ఇచ్చాడు. అంటే నెట్టెడ్ క్లాత్ మీద ఇలాగా ఇదంతా నెట్ క్లాత్ అనమాట. నెట్టెడ్ క్లాత్ మీద ఇదంతా వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఫ్రంట్ కూడా అలాగే ఉంటుందండి. అంటే ఇది బోట్ నెక్ కాబట్టి మనం మామూలుగా నార్మల్ బ్లౌజెస్ అంటే నార్మల్ బ్లౌజెస్ వేసుకున్నప్పుడు మరీ హెవీగా కనపడకుండా ఎలా ఉంటుందో అలాగే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ పెట్టుకుంటే అయితే మనకు తెలుస్తుంది, ఇక్కడైతే బోట్ నెక్ ఇదంతా. సో మరి మరీ హెవీగా ఎక్స్పోజింగ్ అయితే ఏముండదు. మనం నార్మల్ బ్లౌజెస్ వేసుకుని ఇంత డీప్ మాత్రం వేసుకుంటాం కదా, సో అలాగా ఆ మాత్రం డీప్ అలాగా ఉందనమాట. ఓన్లీ హ్యాండ్స్ కి మాత్రమే ఏంటంటే లైనింగ్ అయితే లేదనమాట. అండ్ రిమైనింగ్ ఈ సైడ్ పార్ట్ అదంతా కూడా అయితే కవర్ అయిపోతుంది. సో ఇది కూడా బ్యాక్ హుక్స్ లో తెప్పించాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఇది నార్మల్ కట్ బ్లౌజ్ కాదు, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. సో దీనికి కూడా బ్యాక్ హుక్స్ ఉన్నాయి. అండ్ ఇలాగా థ్రెడ్స్ కూడా ఇచ్చేసాడు అనమాట, హ్యాంగింగ్స్ ఇలాగా. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. లెంత్ కూడా సరిపోనిచ్చారండి. సో వీటికి కూడా ఉక్కులు ఇలాగే ఇచ్చేసాడనమాట. అన్ని బ్లౌజెస్ కి క్వాలిటీ అయిన ఉక్కులు ఇలాగా మనం వీటిని పెట్టుకోవడానికి కూడా ఇలాగా స్టీల్ తోనే ఇలాగే ఇచ్చేసారు, థ్రెడ్ కాకుండా. మనం మామూలుగా బయట స్టిచ్ చేయించుకుంటే థ్రెడ్ తో స్టిచ్ చేస్తారు కదా, అలా కాకుండా మామూలుగానే ఇచ్చారనమాట. సో మరీ హెవీ ఎక్స్పోజింగ్ అయితే ఏమి ఉండదు, నార్మల్ గానే ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, మీకు కావాలనుకుని తీసుకోవచ్చు. గోల్డ్ కలర్ అయితే ఎక్కువ శారీస్ లోకి మనకు మ్యాచ్ అవుతుంది కదా అని తెప్పించాను. నాకైతే ఒక రఫిల్ శారీ ఉందనమాట, దాంట్లో మ్యాచ్ అవుతుందని అయితే ఇది తెప్పించాను. సో ఇది ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇలాగా ఉంది ఫ్రెండ్స్. మీకు కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. దీనికి కూడా ప్యాడ్స్ అయితే ఇచ్చారు, మీరు కావాలంటే ప్యాడ్స్ ని ఉంచుకోవచ్చు, లేదు అంటే రిమూవ్ చేసేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాము. వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అండి. సో ఇది సో ఇది నేనైతే మీషోలో తీసుకోలేదు, ఇది వచ్చేసి నేను అమెజాన్ లో తీసుకున్నాను అనమాట. కానీ చాలా బాగుందండి ఫ్రెండ్స్ ఇదైతే. సో ఇక్కడికి వచ్చేసి చిన్నగా ఇలాగా ఇలా డిజైన్ అయితే ఇలా ఇచ్చేసారనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇచ్చేసి ఇక్కడ డిజైన్స్ లో ఇక్కడ ఇలా కుందన్స్ అయితే స్టిచ్ చేశారు ఇల్లు. అంటే మామూలుగా గమ్తో అతికిచ్చారండి, మామూలు థ్రెడ్ స్టిచ్చింగ్ అయితే కాదు. ఇలాగా మొత్తం gold colour gold colour thread తో ఇదంతా వర్క్ అయితే ఇలా ఇచ్చేసారనమాట.
సింపుల్ గా ఇచ్చాడండి, ఓన్లీ నెక్ కి మాత్రమే ఇచ్చాడు, చాలా సింపుల్ గా ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ కి ఫ్రంట్ కి ఈ బ్లౌజ్ కి వచ్చేసి టూ సైడ్స్ కి ఇచ్చాడనమాట. కానీ ఫ్రంట్ అయితే కొంచెం గ్రాండ్ గానే ఇచ్చారు. సో ఇక్కడ కూడా సేమ్ వెనకాల ఎలా ఇచ్చారో అదే డిజైన్ ఇదనమాట. ఈ first second design. Next design వచ్చేసి చిన్న చిన్న కుందన్స్, చిన్న చిన్న బుటాస్ లాగా అయితే స్టిచ్ చేశారు. అండ్ వాటిలలో వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ ఉండే వాటితో అంటే గోల్డ్ కలర్ తోనే ఇలాగా ఈ కుందన్స్ అయితే స్టిచ్ చేశారనమాట. అక్కడక్కడ ఇవన్నీ రౌండ్ కుందన్స్ అండి, ఇవన్నీ వచ్చేసి డ్రాప్ సైజ్ కుందన్స్ అనమాట. సో ఓవరాల్ గా బ్లౌజ్ ఫ్రంట్ లుక్ అయితే ఇలాగా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి బ్యాక్ ఏదైతే ఇచ్చారో అదే డిజైన్ ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇక హ్యాండ్ సైడ్స్ కి అండ్ హ్యాండ్స్ పైన అంటే ఈ పార్ట్ లోకి వచ్చేసి మనకి ఇలాగా చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చారు. చూడండి, ఇలాగా చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చారనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది. అండ్ ఇదంతా వచ్చేసి హ్యాండ్స్ అంతా వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారనమాట. సో ఇదంతా రౌండ్ గా చిన్న చిన్న రౌండ్స్ గా కట్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇది ఈ చిన్న చిన్న రౌండ్స్ గా కట్ వర్క్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు బ్లౌజ్ కూడా. అండ్ వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ మరీ ఎక్స్పోజింగ్ గా లేకుండా, అంటే ఇదంతా కట్ వర్క్ ఇచ్చారు ఎక్స్పోజింగ్ గా లాగా ఉంటదేమో అనేసి మళ్ళీ లోపల అంతా కూడా ఇలాగా డబల్ నెట్ ఇచ్చాడు అనమాట. కాదని సింగిల్ నెట్ ఇచ్చారు. ఇలా మొత్తం నెట్ తో ఇలా కవర్ చేశారు. అంటే మన స్కిన్ కూడా డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవ్వదు. చాలా బాగుంది అసలు ఈ బ్లౌజ్ అయితే. అండ్ ఇక్కడ కూడా కట్ వర్క్ చేశాడు కదా, కట్ వర్క్ చేసిన దగ్గర అక్కడక్కడ గ్యాప్స్ వస్తాయి కదా. ఇప్పుడు రౌండ్ గా కట్ వర్క్ చేసినప్పుడు ఇక్కడక్కడ గ్యాప్స్ వస్తాయి కదా, ఆ టూ రౌండ్స్ కి మధ్యలో ఇలా గ్యాప్స్ వచ్చిన దగ్గర అంతా మళ్ళీ చిన్న రౌండ్ లాగా స్టిచ్ చేసి అక్కడ కూడా మొత్తం గోల్డ్ కలర్ రౌండ్ కుందన్స్ అయితే స్టిచ్ చేశారు. ఇదిగోండి, మొత్తం గోల్డ్ కలర్ రౌండ్ కుందన్స్ అయితే స్టిచ్ చేశారు. సో నా హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. అసలు ఇదైతే అంత ఎక్స్పోజింగ్ అయితే ఉండదు. మామూలుగా మనకు ఈ నెట్ క్లాత్ ఉండకపోతే ఎక్స్పోజింగ్ గా అంటే స్కిన్ అయితే కనిపిస్తుంటది. ఇదైతే అంత స్కిన్ కూడా ఏం కనిపించదు ఫ్రెండ్స్, మామూలుగానే లైట్ గానే కనిపిస్తుంటది. సో చాలా బాగుంది. అండ్ వెనకాల దీనికి ఇలాగా థ్రెడ్స్ కూడా ఇచ్చేసారనమాట. సో ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇది ఇదండి. ఓవరాల్ గా ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఇది. సో మనకి ఇక్కడ హ్యాండ్స్ కి ఏదైతే చిన్న ఫ్లవర్ ఇచ్చాడో మనకి ఇక్కడ నెక్ కూడా సేమ్ ఫ్లవర్ ఇచ్చాడు అనమాట. ఇదే హ్యాండ్స్ కి కూడా ఉన్నాయి చిన్న చిన్న మ్యాంగోస్ టైప్ లో, టూ మ్యాంగోస్ టైప్ లో ఇచ్చేసి కింద అంతా చిన్న చిన్న డ్రాప్ సైజ్ లాగా ఉండేలాగా ఇలాగా ఈ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. ఇలా లైన్ గా లైన్ గా ఇచ్చేసి ఇక్కడ చిన్న చిన్న రౌండ్స్ ఇచ్చేసి అక్కడ కూడా కుందన్స్ అయితే స్టిచ్ చేశారనమాట. సో ఈ బ్లౌజ్ అయితే చాలా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంది ఫ్రెండ్స్. ఎంత ఎంత బాగుంది అంటే చాలా లుక్ గా ఉంటుంది. వేసుకున్న తర్వాత కూడా ఈ బ్లౌజ్ అయితే చాలా లుక్ అనిపిస్తుంది అనమాట. సో నేను వేసుకున్న తర్వాత చాలా మంది అంటుంటారు బ్లౌజ్ అయితే చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి. చాలా అయితే చాలా ఈ బ్లౌజ్ అయితే చాలా లుక్ అమేజింగ్ గా ఉంటుంది అనమాట. అయితే అమెజాన్ లో అయితే పర్చేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని అయితే తీసుకోండి.
ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే బ్లౌజ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నాకైతే అన్ని బ్లౌజెస్ చాలా సూపర్గా నచ్చాయి అనమాట. సో మీకు ఎవరికైనా ఎవరికైనా నచ్చితే ఇలాంటి బ్లౌజెస్ అయితే మీకు ఎటువంటి డౌట్ లేకుండా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ రోజు అయితే ఇదే వీడియో అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.